హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారికి గురుగ్రహం యొక్క గోచార ఫలితం గురించి తెలుసుకోబోతున్నాము. గురువు రెండు వేల ఇరవై ఐదు మే నెల పదహైదవ రోజు వృషభ రాశి నుంచి మిథున రాశికి గోచరిస్తున్నాడు. అంటే మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో ఉన్న గురువు తృతీయ స్థానానికి గోచరిస్తున్నాడు. ఇది మీకు శుభ ఫలితాల్ని అందిస్తుంది. తృతీయ స్థానము కాబట్టి మీకు మీ యొక్క ధైర్య సాహసాలు అనేది ఎన్హాన్స్ అవుతుంది. మంచి కమ్యూనికేషన్, మీ యొక్క నెట్వర్క్ అనేది అభివృద్ధి చెందుతుంది. అంటే మీకు ఇప్పుడు ఫ్రెండ్స్ చాలా తక్కువగా ఉన్నారు, మీ యొక్క నెట్వర్క్ అనేది చాలా తక్కువగా ఉంది అంటే ఈ సంవత్సరం మే నెల తర్వాత మీకు నెట్వర్క్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఎక్కువ మందితో మీరు మాట్లాడతారు. దాంతోపాటు మీకు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇంటెలిజెన్స్ కూడా మీకు అభివృద్ధి చెందుతుందన్నమాట. సో గురుగ్రహం తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇది మీకు చాలా మంచి, మీకు ధైర్యం అనేది కూడా ఎక్కువ అవుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంక్రీస్ అవుతుంది. అయితే గురువుకి తృతీయ స్థానం అనేది అంత బలమైన స్థానం అయితే కాదు, అంటే స్థాన బలము లేదు. అయినప్పటికీ గురువు మీకు వ్యయాధిపతి. పైగా ముఖ్యంగా ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే గురువు మీకు భాగ్యాధిపతి. సో మీకు ఒక శుభగ్రహము, మీకు అదృష్టాన్ని, మీ యొక్క ధనధాన్యాన్ని సమృద్ధిగా ఇచ్చే గ్రహము గురువు. దాంతోపాటు కొంచెం ఖర్చులు కూడా ఇచ్చే గ్రహము కూడా గురువే. కాబట్టి ఆ గురువు మీకు తృతీయ స్థానంలో ఉంటూ మీ యొక్క భాగ్యస్థానాన్ని చూడటం వల్ల మీకు అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. మీ యొక్క వృత్తిలో మీకు వచ్చేసి మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీ యొక్క వృత్తిలో మీకు రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఇన్ని రోజులుగా మీరు రెస్పెక్ట్ నాకు వచ్చేలాగా ఒక అధికార పదవి రావాలి అని మీరు ప్రార్థించినట్టయితే మీకు మంచి పదవి రావటము, పదవిలో అభివృద్ధి, గౌరవనీయమైన స్థానము ఇవంతా మీకు వస్తుందన్నమాట. లేదా సొసైటీకి మీరు మంచి విషయాలు చేయటము, శుభ ఫలితాలు రావటము, దాన ధర్మాచరణ, ట్రస్ట్, చారిటీ వీటిలో మీకు ఇంట్రెస్ట్ అనేది ఉంటుందన్నమాట. మీకు మంచి ఆదాయం అనేది ఉంటుంది. దాంతోపాటు గురువు మీకు పంచమ దృష్టితో సప్తమ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి మీకు రిలేషన్షిప్ విషయాలు, మీకు మీ యొక్క ఇంట్లో మీ యొక్క అనవసరమైన కాన్ఫ్లిక్ట్స్, గొడవలు ఇవన్నీ ఏమైనా ఉంటే ఆ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా మారుతుంది. మీకు మంచి మార్పు అనేది వస్తుంది. రిలేషన్షిప్లో ఉండే సమస్యలని తీరి ఒక ప్రశాంతతను మీరు ఫీల్ చేస్తారు. సమస్య పరిష్కరించబడుతుంది. దాంతోపాటు వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా వివాహం జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీ యొక్క సప్తమ స్థానాన్ని గురువు చూస్తూ ఉన్నాడు కాబట్టి ఇన్ని రోజులుగా మీకు అడ్డంకులు ఎక్కువగా ఉన్నా కూడా అడ్డంకులు అనేది తగ్గుతాయి. ఈవెన్ మీకు శనిశ్చరుడు మీ యొక్క వ్యయస్థానంలో ఉన్నప్పటికీ అడ్డంకులు, కొంచెం అబ్స్టకల్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ చెడు ప్రభావాలన్నిటిని తగ్గించి మీకు వివాహం జరగడానికి అవకాశం కూడా కలిగిస్తుందన్నమాట. మీ యొక్క సహోదర సహోదరి వల్ల మీకు మంచి ఆదాయం కూడా కలిసి వస్తుంది. ఆదాయము బాగుంది, వృత్తిపరంగా కూడా బాగుంది.
మీరు అనుకుంది చేయగలుగుతారు, ధైర్యం అనేది వస్తుంది. చాలా బాగుందన్నమాట. మీకు గురుగ్రహం యొక్క ట్రాన్సిషన్ అనేది మీకు ధనము సమృద్ధిగా సంపాదించడానికి సహకరిస్తుంది. అయినప్పటికీ ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని తెలుసుకోవాలి. కానీ ఆ ఖర్చు అనేది ఎలా ఉంటుందంటే మీకు ఆదాయాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. అంటే మీరు ఈఎంఐ కడుతున్నారు అనుకోండి, మీరు ఒక ఇల్లు కొంటున్నారు, దానికి మీరు ఈఎంఐ కడుతున్నారు అనుకోండి, మీరు ఈఎంఐ కట్టేది అనేది వచ్చేసి ఒక అప్పు, ఒక సమస్య, కష్టంగానే ఉంటుంది. అయినప్పటికీ ఈఎంఐ కట్టిన తర్వాత అది మీకు ఒక అసెట్ అయిపోతుంది కదా, మీకు అది ప్రాపర్టీ అయిపోతుంది, మీ యొక్క ఓన్ అయిపోతుంది. కాబట్టి అలాంటి శ్రమ అనేది ఉంటుంది అన్నమాట, అలాంటి ఖర్చులు అనేది ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day మీకు శుభ ఫలితాలను ఇస్తుంది, మంచి విషయాలు కలిగిస్తుంది అన్నమాట. ఎందుకంటే మీ యొక్క లాభస్థానంలో రాహు, ఆ రాహుని గురుగ్రహము చూస్తూ ఉండటం వల్ల మీకు చాలా వరకు మంచి ఫలితాలు అనేది ఉంటుంది. మీకు మంచి ప్రాపర్టీస్ అనేది కలిసి వస్తుంది, లేదా ఆదాయము మీరు అనుకున్నది మీకు తగిన మీ స్థాయికి తగిన ఆదాయము అభివృద్ధి అనేది మీరు చూడగలుగుతారు end of the time. So ఇది ఫ్రెండ్స్ మీ యొక్క ప్రెడిక్షన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలంటే పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ముందుగా మీ యొక్క ఇంట్రెస్ట్ని తెలియజేయండి, తర్వాత నేను మీకు ఫర్దర్ డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.